Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశమే waqf సవరణ చట్టానికి వ్యతిరేకంగా telangana రాష్ట్రంలో కూడా వివిధ రాజకీయ పార్టీలు తమ నిరసనలను మరియు బహిరంగ సమావేశాలను, సభలను, ఊరేగింపులను నిర్వహించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఇక్కడ వార్తలు వస్తున్నవి. అట్లాగే నిన్న కాంగ్రెస్ పార్టీ తరఫున దానికి ఉన్నటువంటి మైనారిటీ విభాగము పెద్ద ఎత్తున హైదరాబాద్ ట్యాంకు బండ్పై నిరసన సభను నిర్వహించింది. రాష్ట్రం నుండి వివిధ జిల్లాల నుండి కూడా అక్కడ ప్రజలు, ముస్లిం ప్రజలు చేరుకొని తమ నిరసనను ఈ waqf board సవరణ చట్టానికి, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టానికి వ్యతిరేకంగా తమ వాయిస్ను వినిపించారు. అట్లాగే ఇవాళ దారుస్సలాం ఏఐఎంఐఎం ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ దానికి నాయకుడైనటువంటి అసదుద్దీన్ ఓవైసీ నాయకత్వంలో ఇవాళ వాళ్ళ ఆఫీసులో కూడా ఒక మీటింగ్ జరుగుతున్నది. ఆ మీటింగ్కు వచ్చే అనగా పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ నాడు హైదరాబాదులో అదే దారుస్సలాంలో అనగా ఏఐఎంఐఎం పార్టీ యొక్క కార్యాలయంలో పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన సభను కూడా ఏర్పాట్లు చేసుకునే ప్రయత్నాలు చేసుకుంటుంది. అదేవిధంగా అదే రోజు పంతొమ్మిదవ తేదీ రోజు హైదరాబాద్కు సంబంధించిన సమితి సిపిఐ రాష్ట్ర సమితి అనగా హైదరాబాద్ యూనిట్ వాళ్ళు కూడా అక్కడ రౌండ్ టేబుల్ సమావేశము ఈ యొక్క రౌండ్ ఈ యొక్క సవరణ waqf సవరణ చట్టం ఇరవై ఇరవై ఐదుకు వ్యతిరేకంగా కూడా వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అట్లాగే వివిధ ప్రాంతాలలో, వివిధ పట్టణాలలో కూడా తమ తమ రాజకీయ పార్టీల నాయకులతో నాయకత్వాన అవి కూడా ఈ యొక్క waqf సవరణ చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నవి. కానీ ప్రధానంగా ఎన్ని ప్రాపర్టీస్ telangana లో ఉన్నవి, అసలు ఎవరు ఎంక్రోచ్ చేశారు, దానికి ఎవరు ఎంక్రోచ్మెంట్లో పనిచేస్తున్నవి, వాటిని రికార్డ్స్ను ఎవరెవరు తారుమారు చేశారు, ఇప్పుడు వాటి యొక్క దుస్థితి ఏమిటి, వాటి యొక్క పొజిషన్ ఏంటిది, ఏమిటి, ఏ రకంగా ఉన్నవి అని ఒకసారి కనుక telangana రాష్ట్రంలో చూసినట్లయితే telangana రాష్ట్రంలో ఉన్నటువంటి waqf ఆస్తులలో seventy four to seventy five percent ఆక్రమణకు అనగా దురాక్రమణకు గురైనవి. అవి waqf ప్రాపర్టీస్ పేరుకు మాత్రమే ఉన్నందువలన గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కేంద్రంలో అనగా ఈ యొక్క waqf ఆఫీసు యొక్క రికార్డ్స్ను సీజ్ చేసి సీల్ చేయడం అనేది, ఎందుకనంటే వచ్చేటువంటి భవిష్యత్తు రోజుల్లో వాటిని ఆ రికార్డ్స్ను తారుమారు చేసే అవకాశాలు waqf అధికారులు మరియు waqfలో waqf బోర్డుకు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని అనుమానం వచ్చి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అనగా కేసీఆర్ ప్రభుత్వము రెండు వేల పదిహేడులో ఇటువంటి ఈ యొక్క ఆఫీస్ కార్యాలయానికి సీజ్ చేయడం జరిగింది. అట్లాగే అసెంబ్లీలో ఉన్నటువంటి ఏఐఎంఐఎం ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీ కూడా ఆ యొక్క రికార్డ్స్ మరియు waqf ప్రాపర్టీస్ మీద విచారణ జరిపించాలి, ఒక హైకోర్టు జడ్జితో కానీ సిబిఐతో కానీ న్యాయ విచారణ జరగాలి అని చెప్పి అప్పట్లో డిమాండ్ చేసినటువంటి విషయాన్ని కూడా పత్రికను రెగ్యులర్గా రోజువారీగా చదివేటువంటి వాళ్ళకు కానీ ఈ యొక్క విషయాల పట్ల అవగాహన ఉన్న వాళ్లకు కానీ ఇది తెలిసే ఉంటుంది. ఇది తెలియని వాళ్ళ కోసమే వీడియోని చేస్తున్నాము. కాబట్టి ఒకసారి చూద్దాము, తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా పాతగా అరెస్ట్ వైల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి వివరాలను మీ ముందు ఇక్కడ ఉంచడం జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ మొత్తంగా కూడా నలభై ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది. ఇందులో పట ఇన్స్టిట్యూషన్స్ అనగా సంస్థల రూపంలో ఉన్నవి డెబ్బై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఉంది. ఇందులోపట పనిచేస్తున్నవి ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మాత్రమే ఎకరాలు ఇవి మిగిలి ఉన్నవి. అనగా మిగిలినటువంటి ల్యాండ్ మొత్తము కూడా ఎన్క్రోచ్మెంట్కు గురి అయినది. ఇది ఒక లెక్కలో చెప్పాలంటే ఎన్క్రోచ్మెంట్ అయినటువంటి అనగా మిగిలి ఉన్నటువంటి భూములు కానీ, ఖాళీ జాగాలు కానీ, బిల్డింగ్స్ కానీ, రూములు కానీ, ఇండ్లు కానీ అవి దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉన్నవి. మిగిలి ఉన్నవి ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ కబ్జాదారులకు కబ్జా చేసినటువంటి వాళ్ళల్లో ఎవరున్నారు అనే విషయానికి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి కాగితాలు కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ ఆ యొక్క waqf ఆఫీసులో పేర్కొనబడినటువంటి గెజిట్స్ లోపల ఇవి ఇందులోపట ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు ముస్లిమ్సే కావచ్చు, లేకుంటే నాన్ ముస్లిమ్సే కావచ్చు, లీడర్సే కావచ్చు, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా కావచ్చు. తెలంగాణ రాష్ట్రంలోనైతే ఇప్పటి వరకు పరిపాలించినటువంటి పార్టీల పేర్లే చెప్పాలంటే Congress party, T D P party, T R S party, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి ఈ యొక్క హైదరాబాద్ లో ఉన్నటువంటి waqf ప్రాపర్టీస్కు సంబంధించి ఈ యొక్క చట్టం చెప్తున్న విషయాన్ని కనుక చూడాలి, ఖచ్చితంగా చేయాలి అనుకుంటే అక్కడ ఒక పెద్దగా చార్మినార్ దగ్గర ఉన్నటువంటి మదీనా బిల్డింగ్లో ఐదు వందల షాప్స్ ఉన్నవి. ఈ ఐదు వందల షాప్స్ యొక్క కిరాయి కనుక కరెక్ట్గా వసూలు చేసినట్లయితే ఆరు కోట్ల రూపాయల ఆదాయము వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఆ అందులో పట చెల్లిస్తున్నటువంటి టెనెంట్స్ కిరాయిదారులు వాళ్ళు అక్కడ అద్దెకుండే ఉంటున్నటువంటి వాళ్ళు ఎప్పుడో ముప్పై నలభై యాభై ఏళ్ళ క్రితము చెల్లించినటువంటి రెండు రూపాయలు ఐదు రూపాయలు రెంట్స్ చెల్లిస్తున్నందున దానికి ఆదాయము కూడా తగ్గిపోయింది. అట్లాగే ఇక్కడ చెప్పబడినటువంటి చట్ట ప్రకారంగా గతంలో ఇది ప్రభుత్వ భూమి అనగా ఇది తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాదు కాబట్టి నిజాం సర్కార్ ప్రభుత్వంలో ఉంది కాబట్టి అప్పుడు నిజాం సర్కార్ పరిపాలించినటువంటి భూములకు సంబంధించి అన్నీ కూడా అక్కడ ప్రభుత్వముగానే పరిగణిస్తుందా లేకుంటే waqf చేసినటువంటి ఆస్తులుగా మారినాయా అంటే ప్రభుత్వ భూమినే కనుక waqf భూమిగా తర్వాత మార్చినట్లయితే మారినట్లయితే ఆ యొక్క భూమి యొక్క స్వరూపము దానిపై ఎవరైనా కంప్లైంట్లు చేసినట్లయితే కూడా పెద్ద ఎత్తున నిరసనలు మరియు గొడవలు, పంచాయతీలు, ఇవి లా అండ్ ఆర్డర్కు కూడా దారితీసేటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే పరిస్థితి కూడా కనబడుతుంది. అట్లాగే దేశవ్యాప్తంగా కూడా బీజేపీ మోడీ సర్కారుకు కావాల్సింది కూడా ఇదే కాబట్టి, చేయాలి అనుకున్నది కూడా ఇదే కాబట్టి ముస్లింలలో ముస్లింలకు మరియు ముస్లింలలో వ్యతిరేకులకు, వ్యతిరేకులలో ఉన్నటువంటి వాళ్లకు మరియు ముస్లిమ్స్కు ఇవి పంచాయతీలు పెట్టి రక్తపాతాన్ని సృష్టించేటువంటి మత కల్లోలాల భారతదేశంగా సృష్టించేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ భారతదేశంలో ఈ waqf యాక్ట్ అమెండ్మెంట్ను తీసుకుని వచ్చి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఫోర్టీన్ పాయింట్ టూ జీరో ముస్లింలపై రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఇక్కడ వార్తలు వచ్చినవి. అట్లాగే ఉద్దేశాలు కూడా అలాగే ఉన్నవి. గత పదకొండు సంవత్సరాల నుండి పరిపాలిస్తున్నటువంటి పరిపాలనా విధానము మరియు పాలసీ కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళది అదే కాబట్టి సరిగ్గానే ఊహించారు, సరిగ్గానే ఈ యొక్క పల్స్ను పట్టుకున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ వాళ్లకు ఉన్నటువంటి వాళ్ళ పేరును మార్చబడినటువంటి, మార్చుకున్నటువంటి లేదా కబ్జా చేస్తున్నటువంటి, చేసుకున్నటువంటి నాయకులు కూడా ఇందులో లేకపోలేదు, ఇందులోపట కూడా ఉండవచ్చు. అయితే ఇక్కడ చెప్తున్నది, చెప్పబడుతున్నది కూడా ఈ యొక్క ముస్లిమ్స్ పేరుతో waqf ప్రాపర్టీస్గా ఉన్నటువంటి వాటిని కంపెనీలు కానీ, పరిశ్రమలు కానీ, ఇండ్లు కానీ, హౌసెస్ కానీ, ఓపెన్ ల్యాండ్స్ కానీ, ఇంకేమైనా దర్గాలు కానీ, యొక్క దర్గాలలో ఓపెన్గా ఉండేటటువంటి ప్లేసెస్ కానీ వాటిని డిస్ప్యూటెడ్ సైట్స్గా చేసి వాటిపై కలెక్టర్కు, ఆ పైన ఉండేటువంటి పై అధికారులకు అప్పీలు చేసుకునేటువంటి మార్గాన్ని సుగమం చేసి ఎవరికి అందనటువంటి స్థాయికి ఆఫీ ఆఫీసర్ను ఆఫీస్ ఆ యొక్క ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసి ఆ భూములపై మొత్తంగానే పంచాయతీలు పెట్టేటువంటి ప్రభుత్వం ఇక్కడ వచ్చింది. కాబట్టి ఇప్పుడు telangana రాష్ట్రంలోనైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ ఇండియా అలయన్స్లో కాంగ్రెసే ప్రధానమైనటువంటి ప్రతిపక్షము మరియు ప్రతిపక్షము పార్లమెంట్లో కాబట్టి ఇక్కడ telangana రాష్ట్రంలో ఇటువంటి విషయానికి సమస్యలకు పార్లమెంటులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అపోజ్ చేసింది కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ యొక్క waqf బిల్లును వ్యతిరేకంగానే పనిచేస్తుందని ముస్లింలందరూ ఆశిస్తున్నట్టుగానే చేస్తుందా లేకుంటే చేయదా అనేటువంటి విషయం నెక్స్ట్ సమావేశాల్లో మాత్రం తేలుతుంది. ఎందుకనంటే వెస్ట్ బెంగాల్ స్టైల్లో చేసినటువంటి మమతా బెనర్జీ ప్రభుత్వము తమ రాష్ట్రంలో ఈ waqf అమెండ్మెంట్ యాక్ట్ను అమలు చేయమని చెప్పినట్లుగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వము కూడా ఇక్కడ telangana రాష్ట్రంలో చేస్తుందా లేదా అనే విషయాన్ని చెప్పడానికి ఇంకా మరికొంత సమయం కూడా పడుతుంది. అట్లాగే ఇక్కడ మిగిలి ఉన్నటువంటి యాభై ఏడు వేల నాలుగు వందల ఇరవై మూడు ఎకరాల భూమి telangana రాష్ట్రంలో మరియు జిల్లాలో ఎరెస్ట్ వైల్డ్ డిస్ట్రిక్ట్స్లో ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మెదక్ ఎరెస్ట్ వైల్డ్ డిస్ట్రిక్ట్లో ఇరవై మూడు వేల తొమ్మిది వందల పది, ఎకరాలు ఉన్నట్లయితే దాంట్లోకి వెళ్ళి ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై రెండు ఎకరాలు కబ్జాకు గురైంది. మిగిలింది నూట ఇరవై ఎనిమిది ఎకరాలు. అవి కూడా ఇప్పటి వరకు ఉన్నాయా లేదా? ఇది ఒక ఒక రకమైనటువంటి రిపోర్టే, ఇది ఖచ్చితమైనటువంటి రిపోర్ట్ అని చెప్పడానికి కూడా వీలు లేదు. ఈ అందినటువంటి సమాచారము అందుబాటులో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నంత మేరకే ఈ సమాచారాన్ని మీకు మీకు తెలియజేస్తున్నాము. అట్లాగే ఆదిలాబాద్ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్ అనగా ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్ అనగా ఇదివరకు ఉన్నటువంటి పాత తొమ్మిది జిల్లాలు మరియు హైదరాబాద్ జిల్లాలు కలిపితే పదిహేనవి. తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క జిల్లాలను మార్చి ముప్పై రెండు జిల్లాలుగా చేసిన సందర్భంలో ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లా యొక్క హెడ్ క్వార్టర్స్ను అయ్యో ఉన్నటువంటి భూమి పది అనగా ఆ యొక్క ఆదిలాబాద్ జిల్లా పదివేల నూట పంతొమ్మిది ఎకరాల్లోకి వెళ్ళి తొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది ఎకరాలు ఎంక్రోచ్మెంట్ కబ్జా కోర్ల చేతిలోకి పోతే తొమ్మిది వందల ముప్పై ఎకరాలు అయితే అక్కడ బాకీ ఉన్నట్టుగా రికార్డు ఇక్కడ చెప్తున్నది. అట్లాగే హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తులు పదిహేడు వందల ఎనభై ఐదులో పద్నాలుగు వందల అరవై తొమ్మిది కబ్జాకు గురైనవి, మూడు వందల పదహారు మాత్రమే మిగిలి ఉన్నవి. అట్లాగే రంగారెడ్డి జిల్లాలో పద్నాలుగు వందల ఏడు వందల ఎనభై ఐదు ఎకరాలు అయితే అందులోకి వెళ్ళి పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఎకరాలు కబ్జాకు గురైనవి, మిగిలినవి పదమూడు వందల ఐదు ఎకరాలు మాత్రమే. మహబూబ్ నగర్లో ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగుకు ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు స్వాహా కబ్జా అయిపోయింది కాబట్టి మిగిలి ఉన్నటువంటి భూమి జీరోగానే కనబడుతుంది. అట్లాగే నలభై అట్లాగే నల్గొండలో పద్నాలుగు వందల ఎకరాలు ఉంటే అందులోకి వెళ్ళి పద్నాలుగు వందలకు పద్నాలుగు కబ్జాలోనే ఉన్నవి. అట్లాగే నలుగు నల్గొండ మన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు ఎకరాలకు పన్నెండు ఎకరాలు కూడా కబ్జాకు గురైంది కాబట్టి ఎక్కడ కూడా జీరోగానే మిగులుబాటు ఉంది. ఖమ్మంలో నూట నలభై మూడు ఎకరాలు అయితే నూట నలభై మూడు ఎకరాలకు నూట నలభై మూడు ఎకరాలు కూడా కబ్జా గురి అయినవి. ఈ యొక్క రికార్డ్స్ తారుమారు అయినవా కాలేదా ఇంకా తేలలేదు. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి దర్గాలు అనగా దర్గాలు ముస్లింలు ముస్లింలకు చెందే చెందినటువంటి దర్గాలు మొత్తంగా పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఉన్నవి. ఈ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది దర్గాలు మరియు ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఒకటి ఖబ్రస్థాన్లు అనగా శ్మశాన వాటికలు, ముస్లిమ్స్కు సంబంధించి ఉన్నటువంటి శ్మశాన వాటికలు మరియు మస్ మసీదులు మూడు వేల యాభై రెండు చెప్పబడుతున్నవి. కానీ ఇంతకంటే డబుల్ రేటుకు మసీదులు పెరిగినట్టు ఇక్కడ ప్రాక్టికల్గా మరియు ఇక్కడ ఫిజికల్గా వెరిఫై చేస్తే ఇక్కడ కనబడుతున్నది. కా కాబట్టి ఆషిర్ ఖానాస్ అంటే telangana యొక్క సంస్కృతి కల్చర్కు తెలిసినటువంటి ఆషిర్ ఖానా పీరీల పండుగకు పీరీలను కూర్చుండబెట్టేటువంటి జాగలు, భూములు, ఆ యొక్క రూములు, ఆ యొక్క ఇండ్లు మొత్తం కలిపితే పదకొండు వేల యాభై ఆరు మాత్రం ఉండాల్సింది. కానీ ఆ ఆషిర్ ఖానాలు అయితే కనబడతలేవు. ఆ పీరీల పండుగ కూడా ఎక్కడ కనబడతలేదు. ఇవన్నీ అంతరించిపోతున్న సందర్భంలో ఈ యొక్క భూములు కూడా స్వాహాదారులు, కబ్జాదారుల చేతిలోకి పోయినవి. మరియు రాజకీయ నాయకులు ఎంతమంది దీంట్లో ఈ యొక్క కబ్జాదారుల లిస్టులో ఉన్నారు, రికార్డ్స్లో ఉన్నారు, ఉన్నారా లేదా, ఇది ఒక్కసారి అప్లోడ్ అయిన తర్వాత మాత్రం ఇది తెలుస్తుంది. అట్లాగే చిల్లాస్ కూర్చోవడానికి పనిచేసేటువంటి యొక్క ముస్లిమ్స్ కూర్చుంటారు, అవి కూడా ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఉండవి, అవన్నీ కూడా ఎక్కడ పోయినాయి తెలియదు. నూట పంతొమ్మిది తకియాస్ ఉంటాయి, అవి కూడా తెలియదు. మిగిలినటువంటి ముస్లిం ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా రెండు వేల ఐదు వందల ముప్పై. ఈ రెండు వేల ఐదు వందల ముప్పై ఇవన్నీ కలిపితే టోటల్గా ఉండవలసిన ఉండవలసినది డెబ్బై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అసెట్స్ ఉండవలసింది. కానీ అంతరించి పోయి పోయి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది అంటే మిగిలినవి మాత్రం ఇవి. ఇవి కూడా ఈ యొక్క వంశీకి అప్లోడ్ చేసేటువంటి క్రమంలో ఎక్కడెక్కడ కబ్జాకు గురైనాయో ఆ యొక్క ఆస్తులను ఆ యొక్క నోటిఫై చేసి వాటిని రికార్డులో ఉన్నట్లయితే వీటిని అప్లోడ్ చేయవలసినటువంటి బాధ్యత నాయకత్వము కూడా. ఈ యొక్క ఈ భూములు ఉన్నాయంటే భూ మాఫియా వస్తుంది, ల్యాండ్ గ్రాబర్స్ వస్తారు, ల్యాండ్ గ్రాబర్స్ వస్తే రాజకీయ నాయకులు వస్తారు, రాజకీయ నాయకులు వస్తే రాజకీయ పార్టీలు వస్తాయి, రాజకీయ పార్టీలు వస్తే ఈ యొక్క అధికారానికి సంబంధించి పోలీస్ స్టేషన్లకు పంచాయతీలు వస్తవి. కాబట్టి ఈ యొక్క వ్యవస్థ మొత్తము భూమి చుట్టూ కేంద్రీకృతమైనది. ఈ భూమి చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కూడా డబ్బు డబ్బు ట్రాన్సాక్షన్ ఉంటుంది కాబట్టి అన్ని వ్యవస్థలకు సంబంధించి డబ్బు డిస్ట్రిబ్యూషన్ చేయాలి. కాబట్టి ఇక్కడ ఒక్క ప్రాపర్టీని కాపాడాలంటే కనీసం ఇరవై ఇరవై ఐదు నుండి యాభై మంది కావాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆస్తులను కాపాడాలి ముస్లిం సమాజము waqf యొక్క చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని అప్డేట్ చేయాలి, ప్రాపర్టీస్ని యాక్టివేట్ చేసుకోవాలి అని అనుకుంటే ఇంత యంత్రాంగము చేయవలసి వస్తున్నప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వేల మంది లక్షల మంది కనుక పూనుకుంటే తప్ప ఇక్కడ telangana రాష్ట్రంలో మరియు వరంగల్ జిల్లాలో కానీ మరియు ఈ యొక్క telangana రాష్ట్రంలో ఉన్నటువంటి దర్గాల ఖబ్రస్థాన్లను ఇవన్నిటిని కూడా కాపాడవలసినటువంటివి ఉన్నవి. ఇందులోపట ఏ రాజకీయ పార్టీ కూడా ఆ నీట్గా లేదు. ప్రతి రాజకీయ పార్టీ యొక్క చేతులు, వాళ్ళ యొక్క బుద్ధి, వాళ్ళ యొక్క నీతి అవన్నీ కూడా స్వార్థం కోసం ఉపయోగించుకున్నవే, స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలకు నిలయమైనటువంటివే. కాబట్టి ఎవరు కూడా సొక్కము కాదు అనేటువంటి విషయాన్ని అందరికీ తెలియవలసినటువంటి సందర్భము కూడా వచ్చింది. ఈ యొక్క సందర్భములో నిరసన సభలు, నిరసన గళాలు కూడా బయటికి వస్తున్నవి. కాబట్టి ఇది అతి పెద్ద అతి పెద్ద సమస్యను, అతి పెద్ద తేనె తెట్టును ఇది కేంద్ర ప్రభుత్వము కదిలించి దేశవ్యాప్తంగా వేరే సమస్యల పట్ల అనగా ప్రభు ప్రజల యొక్క దృష్టిని మళ్లించి వాళ్ళు తమ పార్టీకి ఉన్నటువంటి రెండు వందల స్థానాల నుండి పెంచుకొని ఏకంగా మళ్ళీ నాలుగు వందలు తీసుకోపోయేదాకా వీళ్ళు ఊరుకునేటట్టు కనబడతలేదు. అట్లాగే వివిధ పేర్లతో, వివిధ కారణాలతో, వివిధ సమస్యలతో ఇవన్నీ కూడా కేంద్రీకరించి మళ్ళీ ఎలక్షన్ల కోసమే, ఈ యొక్క ఎలక్షన్ల కోసమే మరియు డబ్బుల కోసమే, ఆస్తుల కోసమే, వాళ్ళ ఫ్రెండ్స్కు వాళ్ళ మిత్రులకు కావలసినటువంటి కార్పొరేట్ బాడీస్కి ఈ యొక్క ఆస్తులను అప్పజెప్పడం కోసం కూడా ఈ యొక్క ప్రయత్నం జరుగుతున్నట్టుగా ఇక్కడ అర్థమవుతున్నవి. ఇక్కడ చాలా మంది కూడా ఆ రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం కూడా ఒకటి వస్తున్నది. ఈ హమ్దర్ద్ ఫ్యాక్టరీ అనేది కూడా ఈ యొక్క waqf property కిందనే, waqf ప్రాపర్టీలో భాగమే అని ఇక్కడ ఇక్కడ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నవి. ఈ హమ్దర్ద్ ఇండియా ఆయుర్వేదిక్ కంపెనీ, ఈ యొక్క ఆయుర్వేదిక్ కంపెనీ ప్రోడక్ట్స్లో మీకు ఎండాకాలంలో ఉన్న మనము రూ అఫ్సా తాగేటువంటి కంపెనీ ఇది. రూ అఫ్సా రూ అఫ్సాను ప్రొడ్యూస్ చేస్తుంది ఈ కంపెనీ. పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరం ఎస్టాబ్లిష్ చేయబడింది. దీన్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి వ్యక్తి హకీం అబ్దుల్ మజీద్ దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇది ఢిల్లీ ఓఖ్లా దగ్గర తన యొక్క ఫ్యాక్టరీ ఉంది. తర్వాత మానేసార్ హర్యానాలో కూడా ఉంది. మరియు గజియాబాద్ యూపీలో కూడా ఈ యొక్క ఫ్యాక్టరీ అవుట్లెట్ మరియు ట్రాన్స్పోర్ట్ ఉన్నవి కాబట్టి, కన్స్ట్రక్ట్ ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క హమ్దర్ద్ హాస్పిటల్ ఈ దవా ఈ యొక్క కంపెనీ మీద ఈ యొక్క కంపెనీ మీద ఆ వేరే మోడీకి అత్యంత దగ్గర ఉన్నటువంటి ఒంటి కన్ను లాంటి ఒక బాబా ఈ యొక్క హమ్దర్ద్ ఫ్యాక్టరీ మీద కన్నేసినట్టుగా కనబడుతుంది. ఈ యొక్క హమ్దర్ద్ ఫ్యాక్టరీ యొక్క ప్రోడక్ట్స్ విలువ మరియు కంపెనీ అసెట్స్ విలువ వెయ్యి కోట్ల ఉంటు వెయ్యి కోట్లు ఉంటున్నట్టుగా అంచనా కూడా వచ్చింది. కాబట్టి ఈ వెయ్యి కోట్ల ఆస్తిని waqf పేరుతో ఒక కంప్లైంట్ చేసి అయినా, దాని యొక్క డిస్ప్యూటెడ్ చేసైనా సరే ఆ ఆస్తిని కాజేయాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నము ఇక్కడ మొట్టమొదటిసారిగా ఇది యొక్క బాధిత waqf యాక్ట్ యొక్క బాధిత వర్గానికి చెందినటువంటి వాళ్ళ యొక్క ఆస్తియే కాబట్టి ఇది కూడా మరొక దురాక్రమణకు, ఈ యొక్క చట్టం దురాక్రమణకు గురయ్యే అవకాశం ఉంది. కానీ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అనగా ఈ యొక్క waqf చట్టము రాకముందే ఆ ఈ యొక్క చట్టానికి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏ పద్ధతిలో డీడ్ చేసి చేయడం జరిగిందో, ఏ రకమైనటువంటి రికార్డ్స్ ఈ హమ్దర్ద్ ఇండియా వాళ్ళ దగ్గర ఉందో తెలియదు. కాబట్టి వాళ్ళు చెప్తే తప్ప ఈ యొక్క విషయాన్ని కన్ఫర్మ్ మేము చేయలేము. కాబట్టి ఎవరి ఆస్తులను ఎలాగైతే తమ ప్రాణాలను, తమ యొక్క ఆస్తిని, తమ యొక్క రెస్పెక్ట్ను, సెల్ఫ్ రెస్పెక్ట్ను ప్రతి జీవి, ప్రతి మనిషి కాపాడుకుంటారో, ఇటువంటి యొక్క ఆస్తులను కూడా ఈ యొక్క ఆస్తులకు గార్డియన్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, బాబాలు కానీ, లీడర్స్ కానీ ఎవరైతే వాటిని అనుభవించుచున్నారో వాళ్ళు కాపాడవలసినటువంటి బాధ్యత కూడా ఉంది. కానీ ముస్లిం యొక్క మతం పేరు చెప్పి ఈ యొక్క ఈ waqf ప్రాపర్టీస్ నుండి కనీసము మంచినీళ్ళ గ్లాసు కూడా తాగలేనటువంటి అమాయక ముస్లిం ప్రజలను ఇందులోపటికి తీసుకొని వచ్చి వాళ్ళను ముందు పెట్టి వాళ్ళ మీద కేసులు చేయించి లేదా ఈ యొక్క రక్తపాత సృష్టికి వాళ్ళను బలి కూడా ఇవ్వవలసినటువంటి పరిస్థితిని వీళ్ళు తెచ్చి తెస్తున్నారు, తేబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసింది. తమ యొక్క ప్రాణాలను, విలువను మరియు తమ తమ ముఖ్యులను తమ కుటుంబానికి దూరము కాకుండా ఉండవలసినటువంటి జాగ్రత్త కూడా ఈ waqf వ్యతిరేక ఉద్యమాలలో కానీ, waqf నిరసన గళాలు విప్పడంలో కానీ ఈ యొక్క ప్రభుత్వము కూడా ఇటువంటి గళాలపై పోలీసు యొక్క ప్రతాపము చూపెట్టకుండా కూడా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి దీనికి పరిష్కార మార్గము అసెంబ్లీ ద్వారా చేయాలని చెప్పి ఆశిస్తూ సెలవు.